అంటాడు అబ్బా.
బ్లాక్, నేనేమో white.
Hey guys, welcome back to my channel Bhagiakky vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ మేమైతే ఇక్కడ Wonder world వచ్చామన్నమాట. చాలా రోజులైంది. సో ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. సో వీళ్ళు ముగ్గురు ఏమంటే బ్లాక్ అనుకుని వేసుకున్నారు. నాకు బ్లాక్ ఏమీ లేక నేను వైట్ వేసుకొచ్చాను అనమాట. సో ఇదేమంటే ఫ్లై డైనింగ్ అనమాట. అక్కడ ఒక పెద్ద క్రేన్ ఉంటుంది. ఆ క్రేన్ ఇది ఈ సీట్స్ అన్నీ ఉన్నాయి కదా, ఆ మొత్తం ఆ సీట్స్ అన్నీ పైకి తీసుకెళ్ళిపోతుంది. పైన డైనింగ్ అనమాట. అంటే ఫుడ్ అంతా తిన తినొచ్చు. టైమింగ్ అనమాట దానికి. అంటే ఇంత టైం లోపలే మీరు అంత ఫినిష్ చేయాలి. సో ఆ టైం అయిపోయిన తర్వాత వాళ్ళు దింపేస్తారనమాట మనల్ని. అదే చూస్తున్నాము. సో ఎప్పుడు మేము అది ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఎందుకు అనవసరం అనిపించింది. చాలా మనీ అనమాట దానికి. అండ్ మేమైతే ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నాము. సో ఈ Wonder world ఒక్కొక్కరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్. అండ్ మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. అండ్ బయట ఇక్కడ ఫౌంటైన్స్ ఫౌంటైన్ లాగా అలా పెట్టున్నారనమాట. అండ్ మనకు ఎంట్రీ అయ్యేటప్పుడు బ్యాండ్స్ కూడా ఇస్తారు. అదే మీకు చూపిస్తున్నా. ఆ బ్యాండ్ లేకపోతే ఖచ్చితంగా నో ఎంట్రీ అనమాట. అండ్ ఇక్కడ మనకు బయట గేమ్స్ కూడా ఉంటాయన్నమాట. మామూలుగా ఉంటాయి కదా, సో అలాగే. సో ఆ గేమ్స్కి మాత్రం మనం మనీ కట్టాలి. ఇది చూసారా ఎంత మనకి వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ చాలా లాంగ్ వెళ్తుంది అది. అండ్ మేమైతే ఇక్కడ ట్రాంపోలిన్ దానికి వెళ్ళిపోతున్నాము. సో ఇది కూడా టైమింగ్ అనమాట, ఒక టూ అవర్స్ అనుకుంటా. సో మనకి ఇక్కడ సాక్స్ అయితే ఇచ్చారు. చాలా సాక్సెస్ అయితే కంపల్సరీగా అందరూ వేసుకునే వెళ్ళాలి. సో సాక్సెస్ చాలా స్టిక్కీగా ఉంటాయన్నమాట. మనం అక్కడ జారేది అలాంటివి ఏమి ఉండదన్నమాట. సో ఇక్కడ పిల్లలు చూసారా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. పిల్లలకి మెయిన్గా ఈ ట్రాంపోలిన్. సో ఇక్కడికి మేము ఇక్కడ ఏం మాట్లాడుకుంటూ వెళ్తున్నా ఉన్నామంటే, ఐషు వచ్చింది కదా, చూసారు కదా మా మామ కూతురు, తనకి తను అడిగిందనమాట. కానీ మాకు తెలీదు ఇక్కడ ఇట్లాంటివి ఉంటాయని. తనైతే ఇదే అడిగింది. మేము అదే మాట్లాడుకుంటాం వెళ్తా ఉన్నాము. ఐషు అడిగింది, మిస్ అయిపోయింది అని చెప్పి. సో మాకు కూడా అన్న చెప్పారు, అన్నకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తే తెలిసిందంట. సో ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీగా ఐషు నేను తీసుకెళ్తాను ఐషు. సో ఇక్కడైతే మేము వచ్చేసాం. ఫస్ట్ అయితే ఇదనమాట. అసలు ఇప్పుడు వీడియో చూసినా నాకు ఎంత నవ్వు వస్తుంది అంటే, ఫస్ట్ అక్కని దూకమన్నాము, ధైర్యం సరిపోలేదనమాట. నెక్స్ట్ నేను అదే ధైర్యం చేసుకొని దూకుతున్నా. సో ఫస్ట్ హైట్ నేను దూకేది కొంచెం చిన్న హైట్, అండ్ ఇంకోటి పక్కన ఉంది కదా అది కొంచెం పెద్ద ఎక్కువ హైట్ నుంచి దూకేదనమాట. అండ్ మీరు ఎవరైనా ట్రాంపోలిన్కి వెళ్తున్నారు అంటే నాలా అసలు దూకద్దు. ఎందుకంటే అసలు అట్లా ముందుకి దూకూడదంట. ఎందుకంటే మనకి నీ పెయిన్స్ అవన్నీ వస్తాయన్నమాట, అందుకే దూకరు. సో మా హస్బెండ్ దూకుతున్నారు కదా, అలా దూకాలి, వెనక నుంచి దూకాలి. మా అందరికంటే మా హస్బెండ్ బాగా దూకారనమాట. అంటే పడడం, దాని మీద పడడం బాగా దూకారు. అండ్ అన్న క్లిప్పింగ్ కూడా ఉండాలి, లేదు నేను తీయలేదనుకుంటా. సో ఇదైతే వాళ్ళిద్దరూ, అన్న మా హస్బెండ్ ఇద్దరు ఇది దూకారనమాట. వాటి అవేంటంటే కొంచెం ఎలాస్టిక్ లాగా, ఎలాస్టిక్ లోపల నుంచి లోప బయటికి వెళ్తారు. అండ్ ఇది కూడా ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. పెద్ద భయం అనిపించలేదు, కానీ ఎప్పుడైతే మనం కింద పడతామో అప్పుడు చాలా భయం ఉంటుందన్నమాట. అబ్బాయిలకి ఏం అంత అనిపించదు, అమ్మాయిలకి కొంచెం భయం అనిపిస్తుంది. సో ఇది అయితే మేమందరం, సో ప్రతి ఒక్కటి అందరం ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. సో ఇది అన్న దూకిందనమాట ఈ వీడియో. సో మనకి కింద దెబ్బలు తగల తగలడం కానీ అలాంటివి ఏం ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ మనకి కింద పడేంత వరకే ఆ భయము, కింద పడిన తర్వాత మళ్ళీ మళ్ళీ దూకాలి, మళ్ళీ మళ్ళీ దూకాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఇది చూసారు కదా, కింద అయితే స్పా అక్కడ ఒక అమ్మాయి కూడా ఉంటుందన్నమాట మనకు సపోర్ట్. మా హస్బెండ్ చూసారా సరిపోలే దూకింది, మళ్ళీ వచ్చి దూకుతున్నారు. చూసారా జంప్ చాలా బాగా వచ్చింది కదా. సో ఇది కూడా స్లోమోలో కూడా తీసాను అనమాట. సో ఇలాంటివన్నీ స్లోమో షార్ట్సే చాలా చాలా బాగుంటాయి. సో అందుకే ఇలా మేము వీడియోస్ తీసుకున్నవన్నీ మ్యాక్సిమం అన్నీ స్లోమోలో తీసుకున్నాము. సో ఫోన్ స్టోరేజ్ కూడా నాది ఫుల్ అయిపోయిందనమాట. సో ఇక్కడ పిల్లలు పిల్లలు కూడా ఎంత ధైర్యంగా దూకుతున్నారంటే అంటే చాలా బాగా దూకుతున్నారు. అండ్ నేను ఇక్కడ ప్రయోగం చేస్తున్నాను అనమాట, అలా దూకడానికి కొంచెం హైట్ మీద నుంచి ప్రయోగం చేస్తున్నా. ఎంత ఇక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, ఫస్ట్ ఒక అమ్మాయి ఉంది, నెక్స్ట్ ఈ అమ్మాయి ఉంది. ఈ అమ్మాయి చాలా గైడ్ బాగా చేసిందనమాట. నేనైతే కొంచెం ధైర్యం చేసి ఈసారి బాగా దూకాలని, ఇది థర్డ్ టైం అనమాట, థర్డ్ టైం నేను దూకడము. సో యా బాగా దూకాను అని అని అనుకుంటున్నా. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో అంతే అనమాట.
నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
Hello. Yeah, hi guys. Uh, welcome to V G P Wonder World.
అక్క, నీ experience ఎలా ఉంది?
Please check your tag time for two hours.
నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
So outdoor ride is available today.
బాగుందా? నా birthday.
Someone birthday today.
ఏది?
Hey, happy birthday, Kishore. Today is someone birthday. Ah.
Next ఆ టూ అయిపోయిన తర్వాత ఈ బాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ ఆ బాల్స్ అంటే ఇటు పక్క ఉండేది చాలా లోతుగా ఉంది, అటు పక్క ఉండేది కొంచెం హైట్కు ఉందన్నమాట. పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అలాగా వాళ్ళు అటు సైడ్ ఆడుకోవడానికి బాగుంది. సో ఎంత బాగా ఆడుకున్నామంటే ఇక్కడ, సో మనం చిన్న పిల్లలం అయిపోతామన్నమాట ఇక్కడికి వస్తే, కానీ పెద్దవాళ్ళు మాత్రం రాలేరు. సో చూసారా మా హస్బెండ్. అండ్ ఇక్కడ ఎవరన్నా బర్త్డేస్ అయినా కూడా వాళ్ళు విష్ చేస్తున్నారనమాట, సాంగ్ అదంతా పెట్టి విష్ చేస్తున్నారు. అండ్ మేము ఈ బాల్స్ దగ్గర అయితే చాలా స్లోమో వీడియోస్ అయితే తీసుకున్నాము. అండ్ ఇక్కడ మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము.
కొంచెం హైట్‌గున్న వాళ్ళు పర్లేదనమాట. వాళ్ళు లేసేస్తారు. అండ్ కొంచెం ఏమన్నా పొట్టిగా ఉంటే లోపలికి మళ్ళీ వచ్చేయచ్చులెండి. మన పక్కనే మన వాళ్ళు ఉంటారు కదా! చేయి పట్టుకొని లాగితే వచ్చేస్తాము. అండ్ ఇక్కడ స్లోమో వీడియోస్ ఎంత బాగా వచ్చాయి అంటే, ఎందుకంటే బాల్స్ అన్నీ కలర్‌ఫుల్‌గా ఉన్నాయి కదా! సో, ఫోటోస్ కానీ, వీడియోస్ కానీ చాలా బాగా వచ్చాయి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ ఈ ట్రాంపోలిన్ షార్ట్ ఒకటి పోస్ట్ చేశాను అనమాట. ఎవరన్నా చూడలేదంటే కంపల్సరీగా చూడండి. సో, చాలా బాగుంటుంది. సో, చూసారా ఎలా ఆడుకుంటున్నామో. సో, అదే అనమాట మా హస్బెండ్‌కి ఫోన్ ఇచ్చి ఫోటో తీస్ అదే వీడియో తీయమంటా ఉన్నా. సో, ఇది షార్ట్ కోసం నేను వీడియో తీయమని తీయమని చెప్పాను అనమాట. స్లోమో వీడియో తీయమని చెప్పా. స్లోమో తీయకుండా ఇలా అడ్డం పెట్టి తీసేశారు. సరేలే ఇంకా అని అడ్జస్ట్ అయిపోయామన్నమాట. సో, ఇక్కడే ఒక ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. మీకు నేను తర్వాత షేర్ చేస్తా. సో, ఇక్కడైతే మేము వీడియోస్ అవన్నీ చూసుకుంటా ఉన్నాం.
పోదాం పోదాం, ఇంకొకసారి కూడా పోదాం.
ఆ బాల్స్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటా అన్నా కదా, ఏంటంటే మేము ఇంకా బాల్స్ అదంతా అయిపోయింది. అండ్ ఎక్కువసేపు ఉండలేమన్నమాట ఆ బాల్స్లో, ఎందుకంటే మనకి ఆయాసం వచ్చేస్తుంది అనమాట. అంటే బాగా దాహం వేసేస్తుంది. అండ్ ఆ బాల్స్ లోపల, ఎందుకంటే మన బాడీ అంతా లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది కదా, మనకి ఊపిరి ఆడదు. కాసేపు అయిన తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ అయితే ఉండొచ్చు అనమాట. అండ్ నేనైతే ఇంక బయటకు వచ్చే టైంలో ఒక వే నుంచి రావాల్సిన ఇంకొక వేలో వెళ్ళిపోయాను. ఆ కిందకి వెళ్ళిపోయాను, నాకు ఊపిరాడలేదు. మళ్ళీ అక్కడున్న ఒక అమ్మాయిని పిలిపించి ఎట్టో బయటకు వచ్చేసాను అనమాట. అలా క్రేజీ ఎక్స్పీరియన్స్ ఒకటి జరిగింది. వీళ్ళు ముగ్గురైతే నన్ను చూసి నవ్వుకున్నారు. అండ్ ఇప్పుడైతే ఇది ఇది జంపింగ్ది. సో చాలా చాలా బాగుంది తెలుసా. సో ఈ జంపింగ్ చేయాలి అంటే ఫస్ట్ మన కాళ్ళల్లో స్ట్రెంగ్త్ ఉండాలి. సో ఒక్కసారి అట్లా అలవాటు, ఇక్కడ ఉన్న ఏ గేమ్స్ అయినా కూడా ఒక్కసారి అట్లా అలవాటు అయ్యింది అంటే మనం ఇంకా చేసేయచ్చు అనమాట. సో నేను ఫస్ట్ జంప్ చేశాను, కింద పడిపోయాను. సో మళ్ళీ అట్లా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారా మా హస్బెండ్ స్లోమో వీడియో అనమాట ఇది. సో స్లోమో కాదు, మామూలు వీడియోనే. సో ఇక్కడైతే నేను ఫోటో అనుకొని వీడియో తీస్తున్నా, అదే చెప్తున్నా. సో ఇది ఇంకొకటి అనమాట, ఇంకొక అడ్వెంచర్ లాగా. అడ్వెంచర్ అంటే అదేలేండి, చిన్న చిన్నవి. కానీ ఇవి మనము చెయ్యాలి అంటే చాలా స్ట్రెంగ్త్ ఉండాలి అని నాకు అర్థమైందనమాట. అండ్ మీరు ఎక్సర్సైజ్ చేయకపోయినా ఈడకొచ్చి బాగా ఎక్సర్సైజ్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే లోపలంతా ఫుల్ ఏసీ ఉంటుంది. ఫుల్ ఏసీ ఉన్నా కూడా మనకి ఎంత చెమటలు వస్తాయి తెలుసా. సో మన హ్యాండ్స్కి leg exercise, full body exercise అన్నీ అయిపోతాయి అన్నమాట ఇక్కడ. అంత బాగుంటుంది. ఏంటంటే ఎక్సర్సైజెస్ చేస్తూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడికి వస్తే. సో మెయిన్గా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో పిల్లల్ని కంపల్సరీగా తీసుకొచ్చుకోండి హాలిడే టైమ్స్ అప్పుడు.
మా హస్బెండ్ చూసారా చాలా బాగా దూకుతున్నారు కదా. అండ్ ఇక్కడ మధ్య మధ్యలో ఇలా ఏసీ అంటే ఆ రౌండ్స్లో నుంచి కూలింగ్ ఎయిర్ వస్తూ ఉంటుంది అనమాట, కూల్ ఎయిర్. సో మధ్య మధ్యలో అక్కడికి వచ్చి మనం బాగా అంటే బా ఏ ఎంత ఏసీలు ఉన్నా కూడా మనకి బాగా చెమటలు పోస్తుంటాయి. సో మధ్య మధ్యలో మేము అక్కడికి వచ్చి కొంచెం ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఇది కూడా అక్కడ తీసిన వీడియో వెనక నుంచి అనమాట, స్లోమోలో తీసా. సో అది కూడా పోస్ట్ చేస్తున్నా అనమాట. సో చాలా బాగా వచ్చింది. సో మనం అక్క ఎవరన్నా మీరు ట్రాంపోలిన్కి వెళ్తున్నారు అంటే సో మీరు అలాగే దూకాలి. మా నా నేను ముందు దూకినట్టయితే దూకద్దు, ఎందుకంటే మనకి ముందు దూకుతున్నాం కాబట్టి కాళ్ళు ఫస్ట్ నీ దగ్గర అట్లా ఇదైతే అనమాట, అందుకే. అండ్ ఇదొక అడ్వెంచర్ టైప్. సో అక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఎదురుగా, అవి చాలా హైట్ ఉంటాయన్నమాట. సో మనకి అది సేఫ్టీ లాగా ఒకటి కట్టేస్తారు వెనకాల. సో మనము మనం చూస్ చేసుకోవచ్చు, ఫట్ ఫస్ట్ సెకండ్ థర్డ్, అన్న థర్డ్ ఎక్కుతున్నారు కదా. సో అలా మనము సపోర్ట్ ఇచ్చుకుంటూ మనం ఎంతవరకు వెళ్ళగలమో అంతవరకు వెళ్ళొచ్చు అనమాట. సో ఇవన్నీ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా. సో మెయిన్గా ఇలాంటివన్నీ చేసేటప్పుడు మనకి కాళ్ళల్లో స్ట్రెంగ్త్ ఉండాలి, చేతుల్లో స్ట్రెంగ్త్ ఉండాలి. సో స్ట్రెంగ్త్ లేకపోతే ఇవన్నీ ఏం చేయలేమన్నమాట, ఎందుకంటే ఆయాసం వస్తుంది. సో మా హస్బెండ్ చూసారా పైదాకెళ్ళి హాయ్ చెప్తారు చూడండి. అండ్ మీరు ఎవరన్నా ఈ ట్రాంపోలిన్ ఎక్స్పీరియన్స్ చేశారా చేయలేదా? ఒకవేళ చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో బెల్ ఐకన్ ట్యాప్ చేయండి, నా ఫర్దర్ నోటిఫికేషన్స్ చూడొచ్చు. అండ్ ఇంకా అయిపోయిందనమాట, పైకి వెళ్ళి ఇంకా కిందకు వచ్చేస్తూ ఉన్నారు. అండ్ గైస్ ఇదైతే చాలా టఫ్ తెలుసా. అక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు రౌండ్ రౌండ్గా గ్లాసెస్. సో ఆ గ్లాసెస్కి పట్టుకొని సో చూడండి, సో గ్లాసెస్కి పట్టుకొని ఆ రౌండ్స్ మీద మనం పోవాలన్నమాట. సో అక్కడ వరకు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టాస్క్ లాగా ఫినిష్ చేసుకొని పోవాలి. సో ఇప్పుడు అన్న వెళ్తున్నారు కదా, సో అలాగనమాట. చాలా కష్టము ఇదైతే. అండ్ మా హస్బెండ్ పూర్తిగా కంప్లీట్ చేస్తారు చూడండి. సో సో అలా వెళ్ళాలి. సో పూర్తిగా మనకి చెయ్యి స్ట్రెంగ్త్ ఉపయోగించాలన్నమాట. సో త్రీ ఉంటాయి బ్లాక్స్ బ్లాక్స్ లాగా గ్లాసెస్. సో ఆ బ్లాక్స్ని దాటుకుంటూ అలా సపోర్ట్ తీసుకుంటూ మనము ఆ పక్క దానికైతే వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారనమాట. అండ్ మేమైతే అక్కడి నుంచి వెళ్ళలేదు. సో ఇక్కడ ఒక పాప నిల్చుకుంది కదా, సో ఇటు పక్క కాలు అటు పక్క పెట్టేసి అది ఉంది కదా, సో అక్కడి నుంచి అయితే వెళ్ళామన్నమాట. ఇదో ఇది ఇది సెకండ్ దాని నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయాను నేనైతే. అండ్ అవంతా అయిపోయిన తర్వాత లాస్ట్ దీంట్లో నుంచి బయటికి రావాలన్నమాట. సో నేను వస్తు నేను హెయిర్ ముడేసుకోవడం మర్చిపోయాను అనమాట. సో నేను వస్తుంటే నా కాలు కింద హెయిర్ పడతా ఉంది. సో కొంచెం రావడానికి ఇబ్బంది అనమాట, హెయిర్ పడింది కదా, సో అందుకని చెప్పి. సో ఇదే అనుకుంటా లాస్ట్, అన్నీ అయిపోయినాయి. సో ఇంకా బయట ఏమన్నా ఉన్న ఉంటే ఇంక ఎక్కాలి. సో ఇది కాదు లాస్ట్, ఇంకొకటి ఉందన్నమాట. ఇదైతే ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది తెలుసా. సో చాలా చాలా బాగుంటుంది, చూడండి వీడియో మీకే తెలుస్తుంది. సో అక్కడైతే మనం ఇద్దరం ఇద్దరం ఎగరకూడదు అనమాట. సో ఫస్ట్ మా హస్బెండ్ అన్న ఎగురుతుంటే వాళ్ళు ఒక్కొక్కరే ఎగరాలి అని చెప్తున్నారు. మా హస్బెండ్ చూసారు ఎంత పైకి ఎగురుతున్నారో, మీకు చూపిస్తాను. అండ్ ఇదనమాట. సో అబ్బాయి అట్లా వెనక నుంచి జంప్ చేస్తూ ఉంటారు. సో మనం కాళ్ళు అటు పక్కన పెట్టి పక్కన కాళ్ళు అలా పెట్టుకొని కూర్చుంటే సో మనం కూడా చాలా హైట్కి ఎగురుతాము. ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుండింది తెలుసా. సో చాలా చాలా బాగుంది. సో సెంటర్లో కూర్చోవాలన్నమాట మనము. సో నాకైతే అన్నిట్లోకయ్యి మీకు ఫస్ట్ జంప్ చూపించా కదా, సో ఆ జంప్ అండ్ నెక్స్ట్ ఇదే నచ్చిందనమాట బాగా. సో అందరం ఇదైతే ట్రై చేసాము, చాలా క్రేజీగా ఉండింది. అండ్ అక్క చాలా హైట్కి ఎగిరారు మాకంటే. అండ్ ఇది అయిపోయిన తర్వాత మేము ఇంక బయటకు వచ్చేసాము. ఏంటంటే దీనికి ఒక టూ అవర్స్ టైమే ఇస్తారు. మనం ఒకవేళ టూ అవర్స్ ఉన్నాము అంటే మనం ఎక్స్ట్రాగా మనీ కట్టాలన్నమాట. అదే అనమాట, ఎందుకంటే వస్తా పోతా ఉంటారు కదా, సో చాలా క్రౌడ్ అయిపోతారు కదా, అందుకని చెప్పి వాళ్ళు మనకి ఒక టూ అవర్సే టైం ఇస్తారు. సో ఈ టూ అవర్స్ లోపలే మనం ట్రాంపోలిన్ అంతా ఫినిష్ చేసేసుకొని మనమైతే బయటకు వెళ్ళాలి. అండ్ బయట అయితే మనకి మనం ఎక్కాలి అనుకుంటే
బాగుంది కదా.
ఇంకైతే మేము బయటకు వచ్చేసామన్నమాట. అయిపోయినాయి అంతా లోపల. సో బయటకు వచ్చేసి కూల్ డ్రింక్ అయితే తీసుకుంటున్నాం. ఎంత దాహం వేసింది తెలుసా, కూల్ డ్రింక్ తాగక ముందు వచ్చి వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ తాగాము. అలాగే ఇప్పుడు అందరం కోక్స్ తీసుకొని తాగుతున్నాం అనమాట. ఎంత దాహం అనిపించిందో. సో మేమైతే ఇక్కడ సాక్స్ అయితే తీయలేదు, ఎందుకంటే బయటంతా ఎండ కదా, సో ట్యాన్ అయిపోతాయని అట్లానే వేసుకో ఉన్నాం అనమాట. సో బయటకైతే వచ్చేసాము. అందరిని అడుగుతున్నా, సో ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అని. చాలా బాగుందని చెప్తా అన్నారు. అండ్ ఇది చూసారా, సో ఇదైతే మా హస్బెండ్ అన్న ఎక్కుతున్నారనమాట. మేమిద్దరమైతే ఎక్కలేదు, ఎందుకులే రిస్క్, ఎందుకులే భయపడ్డాం అని చెప్పి ఎక్కలేదు. ఇంకోటి ఏంటంటే మెయిన్ డ్రాబ్యాక్, చాలా ఎండునింది. చూసారా పైనుంచి హాయ్ చెప్తున్నారు. అండ్ పైనుంచి అసలు ఏం లేదు ఏం లేదని చెప్తున్నారు అనమాట. సో చాలా బాగుండిందంట. తర్వాత అనిపించింది ఎక్కుంటే బాగుండేది అని. సో అక్క ఎక్కాలి అన్నారు, కానీ నేను ఎక్కుంటే ఎక్కుండే వాళ్ళేమో, కానీ ఎక్కలేదన్నమాట, ఎందుకులే లేనిపోని రిస్క్ అని చెప్పేసి. సో ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుండిందంట.
Guys who want to join for the stage, you can join, huh? Including girls, boys, kids, parents as well. Come on, guys. I give a best prize if you want a good dancer. I give a good prize.
And లోపల ఇలాంటి ట్రైన్స్ కూడా ఉంటాయన్నమాట. ఎవరన్నా పెద్దవాళ్ళు అలా ఉంటే ఈ ట్రైన్ లోపల వెళ్తారు. అండ్ ఇక్కడ సో ఇక్కడ ఏమంటే స్టా స్టేజ్ ఒకటి కట్టేసి ఉన్నారనమాట. సో అక్క వెళ్ళున్నారు చూసారా డ్యాన్స్ వేయడానికి. సో మన ఇష్టం అనమాట, వెళ్తే వెళ్ళొచ్చు లేదంటే లేదు, కానీ బాగా ఎంజాయ్గా ఉంటుంది. సో ఇక్కడ మా హస్బెండ్ కూడా నన్ను లాక్కుని వెళ్ళిపోయినారు చూసారా. నేనైతే వెళ్ళను వెళ్ళనని, కానీ ఏం చేద్దాం చెప్పండి, ఎప్పుడన్నా ఒక్కసారే కదా ఇలాంటి ఛాన్సులు వచ్చేది. గుంపులో గోవింద అని స్టెప్పులు వేసేసుకున్నాం అనమాట. అక్కడ ఒక మాస్టర్ ఉన్నారు, డ్యాన్స్ మాస్టర్. సో ఆయన నేర్పిస్తా ఉన్నాడు అనమాట. సో ఎవరు చూస్తారు చెప్పండి మనల్ని, గుంపులో గోవింద. సో ఇలాంటివి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు బాగా ఎంజాయ్ చేయాలి. ఎప్పుడన్నా ఒక్కసారే కదా ఇలాగ వెళ్తాము. సో ఇలా వెళ్ళినప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసేసి రావాలన్నమాట. సో మెమరీస్ అన్నీ ఉంటాయి కదా, బాగుంటాయి. సో ఇక్కడ ఏమంటే ఒక ఆయన ఉన్నాడు డ్యాన్స్ మాస్టర్, ఆయన స్టెప్స్ అన్నీ కంపోజ్ చేస్తున్నారు, చాలా ఈజీగా కంపోజ్ చేస్తున్నారు అనమాట. సో అక్కడ ఎదురుగ్గా మనకి క్యాంటీన్ కూడా ఉంటుంది. సో బిర్యానీ అన్నీ ఉన్నాయన్నమాట, పెరుగన్నం అవన్నీ ఉన్నాయి. సో మనం అక్కడ తింటూ అక్కడ కూర్చొని ఇక్కడ ఎవరైనా డ్యాన్స్ వేస్తుంటే వాళ్ళని చూసి ఎంటర్ వాళ్ళని చూస్తూ ఎంటర్టైన్ అవ్వచ్చు. ఈ బుడ్డోడు చూసారా ఎంత బాగా ఎగురుతున్నాడో కదా. సో ఇక్కడైతే మన డ్యాన్స్ లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. సో.
మేమైతే ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేసాము, చెప్పలేని అంత ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇక్కడంతే డ్యాన్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ బ్యాచ్ అనమాట. సో అందరూ ఒకేసారి కాకుండా ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అలాగనమాట. సో సో ఇది కూడా ఉందన్నమాట. వీటి వీటికి ఏంటంటే వెయిట్స్ అనమాట. సో ఇది cycling, rope sky rope cycling weights అనమాట. సో అంటే మన వెయిట్ని బట్టి ఎయిటీ త్రీ కేజెస్ కంటే eighty kgs sorry seventy five kgs కంటే అబోవ్ ఉన్న వాళ్ళు ఇవి ఏమీ ఎక్కకూడదు అనమాట. సో మేమైతే ఏమి ఎక్కలేదు. సో అర్థమై ఉంటుంది మీకు మా వెయిట్. సో మేమైతే ఏమి ఎక్కలేదన్నమాట, వచ్చేసాము. ఎందుకంటే మన సేఫ్టీ కోసమే కదా. సో ఈ అమ్మాయిని చూసారా, అమ్మాయి కొంచెం వెయిట్ తక్కువగా ఉంది. అమ్మాయి అయితే గాల్లోనే పల్టీలు కొట్టిందనమాట, చూసారా. సో మా హస్బెండ్కి అయితే పాపం మీద ఎక్కాలని, కానీ నిరాశ పడిపోయి ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. అంతే, ఇంకా మనం వెళ్ళేటప్పుడు ఇట్లా ఆ షాపింగ్ లాగా ఉంటుందన్నమాట. సో సాఫ్ట్ టాయ్స్ అన్నీ చాలా బాగుంటాయి. అండ్ ప్రైజెస్ కూడా నాకు బయట కంటే రీజనబుల్ అనిపించింది. అండ్ ఈ వాటర్ బాటిల్ తీసుకున్నా, ఇది ఒక త్రీ ట్వంటీ రూపీస్ పడింది. సో నాకు చాలా నచ్చింది, ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నా. అండ్ మేమేంటంటే ఇంకా ఈవినింగ్ మూవీకి అయితే వచ్చేసామన్నమాట, స్త్రీ మూవీ మాయాజల్కి వచ్చేసాము. అండ్ నా టాప్ బాగుందా? సో ఇదైతే నేను యూట్యూబ్ యూట్యూబ్లో తీసుకొని వాళ్ళ నెంబర్ కాంటాక్ట్ అయ్యి తీసుకున్నా అనమాట. టాప్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా లోపలికైతే వచ్చేసాము, మాల్ లోపలికి. ఫస్ట్ అయితే మేము తంగలాన్ మూవీ అండ్ స్త్రీ మూవీ ఇవి కొన్ని ఆప్షన్స్ పెట్టుకున్నాము. కానీ ఎందుకో స్త్రీ కొంచెం హారర్ కామెడీ కదా, సో హారర్ కామెడీ ఫిల్మ్ అలా థియేటర్లో చూస్తే బాగుంటుంది అనిపించింది. అండ్ మూవీ అయితే చాలా బాగుంది, హారర్ కామెడీ అయితే చాలా బాగుందనమాట. యాక్చువల్గా అది హిందీ ఫిల్మ్, కానీ మనం చూస్తే మనకి బాగా అర్థమైపోతుంది. అండ్ సబ్ టైటిల్స్ కూడా లేవన్నమాట. అండ్ మీకు ఇక్కడ ఏంటంటే నా టాప్ చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. నాకు ముందు నెక్ చాలా బాగా నచ్చింది, డిజైన్ అంటే ప్యాటర్న్ అలాగే నాకేమీ లేదు, సో బాగుందని చెప్పి తీసుకున్నా.
అవును, తీయాలి. చాలే అబ్బా, మసాలా ఎక్కువైపోద్ది మళ్ళా.
సో మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. మూవీ అయితే చాలా బాగుంది, ఫుల్ కామెడీ నవ్వుకోవచ్చు. ఎవరన్నా చూడలేదంటే చూడండి. అంతే గాయస్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బాయ్.